హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు చూపించబోయే రెసిపీ గుమ్మడికాయ హల్వా.
గుమ్మడికాయను మనమైతే ఎక్కువ వాడం, కానీ కేరళ వాళ్ళు బాగా వాడతారు. గుమ్మడికాయలో antioxidants, vitamin C, vitamin E, beta carotene, fibre, ఇంకా స్కిన్కి, ఐస్కి చాలా మంచిది. దీనికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుము, ఇలాచి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇంకా నెయ్యి. ముందుగా ఒక చిన్న కుక్కర్ గిన్నె తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి నోట్లో వేసుకుంటే స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేసుకోవాలి. ఒక చుక్క వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలి. విజిల్ చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఉన్న వాటర్ని ఒక చిన్న గ్లాసులోకి వంచుకోవాలి. దీంట్లోంచి వచ్చిన వాటర్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గరిటె తీసుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి హల్వా లాగా వచ్చేసింది. ఇందులోకి మనం గ్లాస్లో తీసుకున్న వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులోకి బాదం పప్పు, జీడిపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలాచీలు ఒక 3 తీసుకొని దంచుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఇదంతా సిమ్లోనే చేసుకుంటే మాడకుండా బాగా వస్తుంది. ఇప్పుడు హల్వాని అందులోకి తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది వేడిగా కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కానీ తినొచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇది చాలా ఇష్టం. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది వేడిగా ఇష్టమైతే వేడిగా తినచ్చు, లేదంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తినచ్చు. ఈ చలికాలంలో వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మనం టేస్ట్ చూసేద్దాం. వావ్, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.